హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈరోజు నేను మధురమ్స్కి వెళ్ళామన్నమాట. మా వారు నేనును. ఆయన నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పేసి నాకేమి ఇష్టమో అవన్నీ పట్టుకొచ్చి ఇస్తూ ఉన్నారనమాట. నాకు ఫస్ట్ అయితే స్వీట్ ఇష్టము. మీకు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా, స్వీట్ నాకు చాలా నచ్చుతుంది, నేను అందుకేనేమోనండి లావుగా ఉంటాను అయ్యినని. స్వీట్ కావాలని అడిగాను. ఆరెంజ్ కలర్లో ఉంది, క్యారెట్ తో తయారు చేసినట్టుగా ఉందండి అది. చాలా బాగుంది, తిన్నాను. అలాగే ఇంతలో మళ్ళీ తీసుకొచ్చి నాకు సమోసా కూడా ఇచ్చారు. సమోసా తర్వాత ఐస్ క్రీమ్ అనమాట. ఇవన్నీ లాగించేసాను ఈరోజు. అదేనండి ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈ మన ఛానల్లో నేను మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి ఏంటి, లేదంటే నేను కరెక్ట్గానే వీడియోస్ చేస్తున్నానా, నాలో ఏమన్నా అంటే నేను మాట్లాడే విధానం కానివ్వచ్చు, లేదంటే నేను పెట్టే వీడియో కావచ్చు, ఏదన్నా బాగా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. కొంచెం ఫాస్ట్గా మాట్లాడితే బాగుంటుందేమో అని నేను అనుకున్నాను. నా ఒపీనియను, మీ ఒపీనియన్ ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నేను ఏమేమి తిన్నాను అనేది కూడా చూస్తూ ఉండండి, ఓకేనండి. అలాగే మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి మన ఛానల్లోని, అన్నీ కూడా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడగానే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్కి కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది. నేను ఇవన్నీ షూట్ చేసుకొని మీకు చూపించాలనే ఉద్దేశంతో అసలు ఈ వీడియో పెట్టాలి, చిన్న వీడియో పెట్టాలి అంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసా అండి. ఇవన్నీ కటింగ్లు, అలా వాయిస్లు తీసేయడం, వాయిస్లు ఇవ్వడం, మరి అన్నీ రికార్డ్ చేయడం, పెట్టడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇవ ఇవన్నీ నేను కష్టపడ్డందుకైనా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మీకు రిక్వెస్ట్ చేసి అడిగేది ఏమన్నా ఉంది అంటే లైకేనండి. మీరు నాకు ఏ విధంగాని హెల్ప్ చేసే పని లేదు, ఒక లైక్ ఇవ్వడమే మీరు నాకు చేసే హెల్ప్ అనమాట. మా వారు నాకు ఎప్పుడు కూడా నాకు నచ్చినవి అన్నీ తెచ్చి దగ్గరుండి ఓపెన్ చేసి మరీ ఇస్తూ ఉంటారండి. అది తిను ఇది తిను అనేసి. చాలా నాకు నచ్చుతుంది ఆ విషయం అయితేని. ఐస్ క్రీమ్ తింటున్నాను అనమాట ఈరోజు.
అంటే స్వీట్ అయిపోయింది, ఆ తర్వాత సమోసా అయిపోయింది, ఇప్పుడు ఐస్ క్రీమ్ అనమాట. నేను ఐస్ క్రీమ్ నిజం చెప్పాలంటే అసలు అస్తమాను తినండి, ఈరోజే తింటున్నాను.